డబ్బు సమస్యలు పోవాలంటే ఆదివారం రోజు ఉదయం తలుపు తీయగానే ఈ పని చేయండి చాలు. మీకు ఉన్న ధన సమస్యలు తొలగిపోతాయి. ఊహించినంత డబ్బు వస్తుంది. ఇంట్లో ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. తిరిగి లేని యోగాలు కలుగుతాయి. చాలామంది తీవ్రంగా ధన సమస్యలతో బాధపడిపోతూ ఉంటారు. అంటే అప్పులు కావచ్చు, ధనం రాకపోవటం కావచ్చు, సంపాదన లేకపోవటం కావచ్చు, ఇలా రకరకాల ధన సమస్యలతో బాధపడిపోతూ ఉంటారు. ఇలా ధనం విషయంలో తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. ఈ విధంగా మీకు కూడా ధనపరమైన సమస్యలు ఉంటే ఆదివారం రోజు తప్పనిసరిగా ఉదయం లేవగానే ఈ పరిహారం చేయండి చాలు. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. లెక్కలేనంత ధనం వస్తుంది. మీరు ఎప్పుడూ ఊహించినంత ధనం వస్తుందని సిద్ధశాస్త్రం చెప్తుంది. మరి ఇంతకీ ఆదివారం ఉదయం లేవగానే ఏం చేస్తే ధన సమస్యలు పోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు హిమాలయాలలో చిక్కుకుపోయిన ప్రవరుడు అనే ఒక బ్రాహ్మణుడి కథను విందాం. పూర్వం అరుణాస్పదం అనే పట్టణంలో ప్రవరుడనే బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. అతడు గృహస్థాశ్రమ ధర్మాలను పాటిస్తూ అతిథి అభ్యాగత సేవలు చేస్తూ కాలం గడిపేవాడు. అతనికి తీర్థయాత్రలంటే చాలా మక్కువ. కానీ దేవతార్చన, మాతాపిత సేవ, అతిథి అభ్యాగత సేవ, స్వాధ్యాయము అన్నీ నియమం తప్పకుండా ఎంతో శ్రద్ధగా చేయటంతో ఎక్కడికి వెళ్ళడానికి కుదిరేది కాదు. భార్యా పిల్లలను చూసుకోవటం, చెట్లను పశుపక్షాదులను పోషించటము, పుణ్యకాలు తీర్చుకోవటం, ఇలా ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ ఉండటంతో పాపం అతను ఎంత ప్రయత్నించినా తీర్థయాత్రలకు వెళ్ళలేకపోయేవాడు. తీర్థయాత్రలు చేసి ఎవరైనా వచ్చారని తెలియగానే వారిని ఆహ్వానించి ఆతిథ్యమిచ్చి యాత్రా విశేషాలు తెలుసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు చాలా తీర్థయాత్రలు చేసిన సిద్ధుడు ఒకడు అతని దగ్గరకు వచ్చాడు. ఆ సిద్ధుడు అతి చిన్న వయసులోనే ఎన్నో తీర్థయాత్రలు చేశాడని తెలుసుకొని ప్రవరుడు, స్వామి, కర్తవ్య పాలనమే సర్వతీర్థక్షేత్ర దర్శన ఫలదాయకం అని తెలిసినా కూడా ఆ పవిత్ర ప్రదేశాలను ప్రత్యక్షంగా చూడాలన్నది నా కోరిక. కానీ ప్రతిదినము కర్తవ్య నిర్వహణతోనే గడిచిపోతున్నది. నేను సులభంగా తీర్థయాత్రలు చేసే ఉపాయం బోధించండి అని ప్రార్థించాడు. ఆ మాటలు విని ప్రవరాఖ్యుని గృహస్థ ధర్మపాలన దీక్షకు సంతోషించి సిద్ధుడిలా అన్నాడు. నాయన ప్రవర, మన శాస్త్రాలలో ఇటువంటి అవసరాల కోసమే కొన్ని సిద్ధులు శక్తులు సంపాదించే విధానాలు చెప్పబడి ఉన్నాయి. అవి ఉపయోగించి సునాయాసనముగా నీవు తీర్థయాత్రలకు వెళ్ళి రావచ్చు. నీ కర్తవ్యాలను కూడా పాటించవచ్చు. నా వద్ద ఒక పాదలేపనం ఉన్నది. దీనిని నీ పాదాలకు పూసుకుంటే నువ్వు మనోవేగంతో సంకల్పించిన ప్రదేశము చేరగలవు అని చెప్పాడు. మహదానందముతో ఆ పసరును ఆ సిద్ధుని వద్ద నుండి స్వీకరించాడు ప్రవరుడు.
మరునాడు ప్రవరుడు ఇంటనున్న తల్లిదండ్రులను సేవించి తన నిత్య అనుష్ఠాలన్నీ కూడా పూర్తి చేసుకుని అందరి అవసరాలు తీర్చి కుటుంబ బాధ్యత భార్య సహనశీలికి అప్పగించి అతిథి అభ్యాగత సేవ చేయమని చెప్పి సూర్యాస్తమయం లోపల ఇంటికి చేరాలన్న సంకల్పంతో పాదాలకు లేపనం రాసుకుని హిమాలయ పర్వతాలలోని పవిత్ర క్షేత్రాలు, సుందర తీర్థ ప్రదేశాలు చూడాలని బయలుదేరాడు. ఆ హిమాలయాల పర్వతాల సొగసును వర్ణించటం ఆ బ్రహ్మకైనా తరమా? కొండల కోనల నుండి ప్రవహించే సెలయేళ్లు, నదుల సరోవరాల అలల చప్పట్లు, పింఛాలు విప్పి ఆ ధ్వనులకు ఆనందనర్తనం చేసే నెమళ్ళు అన్నీ ఆశ్చర్యముగా చూడసాగాడు ప్రవరుడు. ఆ రమణీయ పర్వతాలను దర్శించి ఇక ఇంటికి బయలుదేరి రేపు వచ్చి మిగిలిన ప్రదేశాలు చూద్దామనుకున్నాడు ప్రవరుడు. ఊరు చేరాలని సంకల్పించుకున్నాడు. కానీ కదలలేకపోయాడు. కిందకు చూస్తే కాలికి లేపనం లేదు. మంచు నీటిలో పాదలేపనం కరిగిపోయిందని అప్పుడు తెలుసుకున్నాడు ప్రవరుడు. ఇక మొదలు నరికిన వృక్షమైపోయాడు. ఓ భగవంతుడా, ఇది ఎక్కడి కర్మపాసం, ఎక్కడ అరుణాస్పదం, ఎక్కడ హిమాలయ పర్వతాలు, ఆలోచన రహితముగా రావచ్చునా, ఎంత తెలివిమాలిన పని చేశాను అని నిమిషము కనిపించకపోయినా చింతించే తల్లిదండ్రులను, అనుకూలవతి సాధ్వి అయిన అర్ధాంగిని తలుచుకుని బాధపడ్డాడు. ఆడుతూ పాడుతూ చదువుకుంటూ ఉండే నా ప్రియ శిష్యులు ఎంత విచారిస్తున్నారో, అతిథులకు భోజన సదుపాయాలు ఏమవుతున్నాయో, అగ్నిహోత్రాలు నిత్యానుష్ఠానాలు చేయలేని ఈ దుస్థితి ఎవ్వరికీ రాకూడదు అని పరిపరి విధాల వగచాడు ప్రవరుడు. ఇంతలో వరూధిని అనే గంధర్వ కన్య ప్రవరాఖ్యుని ప్రలోభ పెట్టాలని అనేక ప్రయత్నాలు చేసింది. అనుష్ఠాలు చేయలేకపోతున్నామే అన్న దుఃఖం ఒకవైపు, వరూధిని శృంగార చేష్టలు ఒకవైపు. ఇంతలో సూర్యుడు అస్తమిస్తున్నాడని తెలిసి సంధ్యావార్చని జీవితం వ్యర్థమనిపించింది ప్రవరుడికి. ఇన్నాళ్ళు నేను చేసిన అనుష్ఠానము ఆగిపోతుందా అని అనుకుని భ్రాంతి చెందాడు. ఇంతలో దుఃఖము వదిలి కర్తవ్యం ఆలోచించాలని ప్రవరుడు అనుష్ఠాలు చేయాలనే దృఢ సంకల్పంతో అగ్నిదేవుణ్ణి మనసులో తలిచి, నేనే గనక నిత్యానుష్ఠాన తత్పరుడినైతే, కర్తవ్యపాలన దక్షుణ్ణైతే ఆ అగ్నిదేవుడే నాకు దారి చూపుగాక అని అనుకున్న మరుక్షణం అరుణాస్పదంలోని తన గృహంలో ఉన్నాడు ప్రవరుడు. కర్మ సాక్షి అయిన ఆ భగవంతుడికి నమస్కరించి అనిష్టాలు చేసుకొని ఇంటిల్లపాదిని ఆనందింపపరిచాడు ప్రవరుడు. ఈ కథలోని నీతి ఏమిటి అంటే, నిత్య కర్మలను కర్తవ్యాలను మనసా వాచ కర్మణ ఆచరించిన ప్రవరుడిని రక్షించి అతని నిష్టకు అంతరాయం కలగకుండా కాపాడినాడు భగవంతుడు. ధర్మో రక్షితి రక్షితః అన్న సూక్తికి ఇంతకంటే నిదర్శనం ఉంటుందా?
గృహస్థ ధర్మాలేంటో ఈ కథలో ప్రవరుడు మనకు చక్కగా చూపించినాడు. దేవతార్చన, మాతాపిత సేవ, అతిథి సేవ, పశుపక్షాదులను వృక్షములను కాపాడటం, స్వాధ్యాయము అంటే శాస్త్ర పురాణ పఠనం విడవకుండా చేసి ఋషులకు కృతజ్ఞత చూపించటం ముఖ్య కర్తవ్యాలను చూపినాడు. ప్రవరుని మనోనిగ్రహం అసామాన్యం. సౌందర్యవతి అయిన వరూధిని ప్రలోభాలను పట్టించుకోకుండా కార్యోన్ముక్తుడైన ప్రవరుడు మనకు మార్గదర్శి. ఆ వీడియోలోకి వస్తే ఆదివారం అనేది సూర్యదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు ఆదివారం రోజు ఉదయం లేచి తలుపు తీయగానే ముందైతే సూర్యుని చూసి ఒక నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత నాలుగు ఎండుమిరపకాయలను తీసుకుని కుడి చేతిలో రెండు ఎండుమిరపకాయలు, ఎడమ చేతిలో రెండు ఎండుమిరపకాయలను పట్టుకుని వాటిపై కొంచెం గల్లులుప్పు కూడా వేసి మీ మెయిన్ డోర్ బయటకు వచ్చేయండి. వచ్చి ముందు మెయిన్ డోర్కు దిష్టి తీసినట్లుగా ఏడుసార్లు సవ్య దిశలో, ఏడుసార్లు అపసవ్య దిశలో తిప్పండి. అంతే. ఇలా మొత్తం ఏడు ఆదివారాలు చేయాలి. దీనితో పాటుగా ఆదివారం రోజు ఉదయాన్నే చెంబుడు నీటితో సూర్యుడికి ఆర్జం ఇవ్వండి. ఇలా ఏడు ఆదివారాలు చేసి చూడండి. ఖచ్చితంగా మీకు ఉండే ధన సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది. నాలుగు వైపుల నుండి ధనం మీ వైపు ఆకర్షింపబడుతుంది. ఎండుమిరపకాయల పరిహారం గురించి శాస్త్రాల్లో చెప్పారు. ఈ చిన్న పరిహారం చేయటం వలన ధనలేమి పోతుంది, అప్పులు కూడా తీరిపోతాయి. కనుక మీరు కూడా రేపు ఆదివారం మొదలుపెట్టి ఏడు ఆదివారాల పాటు ఈ పరిహారం చేసి ధనలాభాన్ని పొంది ఆనందంగా జీవించండి. ఆదివారం పసుపుతో ఇలా చేసి చూడండి, మీ ఇంటిపై ఉన్న నరఘోష, నరదృష్టి అంతా తొలగిపోతుంది. చాలామంది ఈ నరఘోష, నరదృష్టి వల్ల జీవితంలో ఎదగలేకపోతూ ఉన్నారు. నరుడి దృష్టి వల్ల నల్లరాయి అయినా సరే పగులుతుంది. ఎంతో చెడు ప్రభావం కలిగిన నరదృష్టి మీ పైన కానీ మీ ఇంటిపై కానీ ఉంటే మీ ఇంటి వాతావరణం అస్సలు మనశ్శాంతిగా ఉండదు. ఎప్పుడూ ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంటుంది. ఎవరికో ఒకరికి అనారోగ్యం వస్తూనే ఉంటుంది. ఎంత కష్టపడి పనిచేసినా కష్టానికి తగిన ఫలితం దొరకదు. ఆర్థిక ఇబ్బందులు, మానసిక ప్రశాంతత కరువవ్వటం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ మీరు కూడా ఇలాంటి సమస్యలను, ఇబ్బందులను ఎదుర్కొంటున్నట్లయితే ఆదివారము పసుపుతో ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా చెయ్యండి. ఎంతటి కటిక దరిద్రమైనా సరే, ఎలాంటి సమస్యలైనా సరే తొలగిపోతాయి. మరి ఆదివారం రోజున పసుపుతో ఏమి చేస్తే నరదృష్టి, నరఘోష వంటి సమస్యల నుండి బయటపడగలుగుతారో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము.
మనకు ఉన్న ఏడు రోజులలో ఒక్కో రోజుకు ఒక్కో ప్రాముఖ్యత ఉంటుంది. అందులో ఆదివారానికి అధిక ప్రాముఖ్యత ఉంది. ఆదివారం రోజు మన కష్టాలు తీరాలని ఏ పరిహారం చేసినా తప్పకుండా ఆ పరిహారం చేసిన ఫలితం దక్కుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. అందులోనూ మనం నరదృష్టిని తొలగించుకోవడానికి చేస్తున్నాం కాబట్టి తప్పకుండా మంచి ఫలితాలనే పొందుతాము. అయితే ఈ పరిహారంలో పసుపును ఉపయోగిస్తూ ఉన్నాము. పసుపు ఎంతో పవిత్రమైనది. పసుపు వంటకాలలో, పూజ చేయటంలో ఉపయోగిస్తూ ఉంటాము. పసుపును ప్రతి శుభకార్యంలో ఉపయోగిస్తూ ఉంటాము. పసుపు లేకపోతే ఏ కార్యము మొదలు అవ్వదు. పసుపుతో ఏ పరిహారం చేసినా అద్భుతమైన ఫలితాలే కలుగుతాయి. అయితే చాలామంది మేము ఎంత కష్టపడ్డా మా జీవితం మారటం లేదు, ఆర్థిక సమస్యలు తీరటం లేదు, ఇంటిలో మనశ్శాంతి ఉండటం లేదు, మా ఇంట్లో ఎప్పుడు ఏమి జరుగుతుందో ఏమి జరగబోతూ ఉన్నదో తెలియటం లేదని చింతిస్తూ ఉంటారు. పనిపై శ్రద్ధ ఉండకపోవటము, పిల్లలు మాట వినకపోవటము, పదే పదే ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడటం జరుగుతూ ఉంటాయి. రాత్రులు ప్రశాంతమైన నిద్ర కరువవుతుంది. ఇదంతా నరదృష్టి వల్ల జరుగుతుంది. ఎవరైనా మనపై ఏడవటం, మనం ఎదుగుతూ ఉంటే మన ఎదుగుదలపై ఏడవటం వంటివి చేస్తే ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అయితే ఎంతటి శక్తివంతమైన చెడు శక్తి అయినా సరే, నరఘోష అయినా సరే, ఇప్పుడు మనం చెప్పుకోబోయే పసుపు పరిహారం ఆదివారం రోజున చేస్తే మీకు ఉన్న కష్టాలు, కన్నీళ్ళు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పరిహారం చేయడానికి కావలసినవి పసుపు బియ్యము, ఎర్ర క్లాత్ ఒకటి. వాడనివి ఎప్పుడూ మనం ఉపయోగించినవి అంటే కొత్తవి, కొత్త క్లాత్ తీసుకోవాలి. ఇప్పుడు బియ్యంలో పసుపు వేసి అక్షింతలుగా చేసుకోవాలి. రెడ్ క్లాత్ తీసుకోవాలి, చిన్న ముక్క అయితే సరిపోతుంది. రెడ్ క్లాత్ తీసుకొని దానిపై పసుపుతో స్వస్తి గుర్తు వేయాలి. ఇలా వేసి ముందుగా కలిపి ఉంచుకున్న పసుపు అక్షింతలను స్వస్తి గుర్తు వేసిన క్లాతులో వేసుకొని మీ ఇంటిలో దేవుడి గదిలో ఉన్న నాగేంద్ర స్వామి పటం ముందు కానీ సూర్య భగవానుని ఫోటో ముందు కానీ ఉంచి మీ సంకల్పం చెప్పుకోవాలి. మీ దేవుని గదిలో ఈ రెండు ఫోటోలు లేకపోతే మీ ఇష్టదైవం ఫోటో ముందు కానీ కులదేవత ఫోటో ముందు కానీ రెడ్ కలర్ క్లాతులు ఉంచి అందులో అక్షింతలు వేయాలి. ఆ తరువాత పూజ చేసి ఆ క్లాతుకు దీపము ధూపము చూపించి హారతి ఇవ్వాలి. ఇలా చేసి మీకు ఉన్న సమస్యలను చెప్పుకోవాలి. హారతి కొండెక్కిన తరువాత ఆ క్లాతును మూటలాగా కట్టి పూజ గదిలో కానీ బెడ్రూమ్లో కానీ ఈశాన్య మూలన కానీ పెట్టుకోవాలి. ఈ విధంగా ఆదివారం రోజు ఉదయం చేయాలి.
కుదరని వాళ్ళు సాయంత్రమైనా సరే చేసుకోవచ్చు. ఈ విధంగా చేస్తే మీ ఇంటిలో ఉన్న ప్రతికూల శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. ఇంటిలోనికి పాజిటివ్ వేవ్స్ వస్తాయి. ఈ విధంగా ప్రతి ఆదివారము చేస్తే క్రమక్రమంగా మీపై మీ ఇంటిపై ఉన్న చెడు శక్తి, నరఘోష వంటివి తొలగిపోతాయి. అంతేకాదు, ఆ మూటకు ప్రతిరోజు ధూపం చూపించాలి. ఇలా పూజ చేసిన తర్వాత మూటను ఈశాన్య మూలన ఉంచితే ఇంటిలో ఉండే చెడు శక్తి అంతా కూడా పోతుంది. ఇంటి వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ప్రశాంతమైన నిద్ర లభిస్తుంది. ఆర్థిక సమస్యలు కూడా క్రమక్రమంగా తగ్గుముఖం పడతాయి. ఈ పరిహారంలో ఉపయోగించే బియ్యం వాడని బియ్యమై ఉండాలి. అంటే మీరు ప్రతి నెలా తెచ్చుకునే బియ్యంలో కొంత బియ్యం తీసుకొని ప్రతి ఆదివారం ఆ బియ్యంతో ఈ పరిహారం చేసుకోవాలి. అంటే మీరు మీకు సరిపడా బియ్యం ఒక్కసారే తెచ్చుకుంటారు కదా, ఆ బియ్యంలో నుంచి ముందుగానే కొన్ని బియ్యం తీసుకొని మీరు పక్కన పెట్టుకోవాలి. ఆ బియ్యాన్నే ప్రతి ఆదివారం ఈ పరిహారానికి ఉపయోగించుకోవాలి. పసుపు ఎలాగో పవిత్రతకు చిహ్నం కాబట్టి పసుపు ఇంటిలోనిది అయినా సరే పర్వాలేదు. కొత్తగా ఒక ప్యాకెట్ తెచ్చుకొని చేసుకున్నా పర్వాలేదు. కానీ బియ్యం మాత్రం కొత్తవి అయితే చాలా తొందరగా పరిహారం చేసిన ఫలితం కలుగుతుంది. మనలో చాలామందికి నెల నెల కోటా బియ్యం వస్తూ ఉంటాయి. ఆ బియ్యం బ్యాగులో నుండి అయినా సరే కొంత బియ్యం తీసుకొని ఈ పరిహారం ప్రతి నెలలో వచ్చే ఆదివారాలు క్రమం తప్పకుండా చేస్తే చాలా మంచిది. ఈ పరిహారంలో ఉపయోగించిన రెడ్ క్లాత్ ప్రతి నెల మారుస్తూ ఉండాలి. ఎలాగో ఈ పరిహారానికి చిన్న క్లాత్ అయితే సరిపోతుంది. చిన్న ముక్కనే వాడుతూ ఉన్నాం కాబట్టి ఒక్కసారి ఒక మీటర్ రెడ్ క్లాత్ తెచ్చుకోండి. ఈ పరిహారం చేసే ముందు రోజు అంటే శనివారం ఈ క్లాత్ను తడిపి పరిహారానికి ఉపయోగించండి. ఈ విధి విధానాలు పాటిస్తే ఖచ్చితంగా మీకు ఉన్న సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఈ పరిహారం చేసినప్పుడు తలకు స్నానం చేయాలి. షాంపూ పెట్టకుండా మామూలు తలకు స్నానం చేయాలి. అందులోనూ ప్రతి ఆదివారం చేయాలి. ప్రతిరోజు ధూపం చూపించాలి. ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా ఫలితాలను చూస్తారు. ఇక వారం వారం ఆ మూటను మార్చాలి. మార్చిన ప్రతిసారి ఈశాన్య మూలన కొద్దిగా కడిగి పద్మ ముగ్గు లేదా కుబేర ముగ్గు వేసి మళ్ళీ మూటను అక్కడ పెట్టాలి. ఈ విధంగా చేస్తే ఆర్థిక ఇబ్బందులు ఉండవు. డబ్బులు చేతిలో నిలుస్తాయి. మీరు ఏ సమస్య తీరాలి అని ఈ పరిహారం చేస్తున్నారో ఆ సమస్య క్రమక్రమంగా తగ్గిపోతుంది. ఈ పరిహారం చేయటం వల్ల ఇతరుల ఏడుపు అనేది మీపై ఉండదు. ఎటువంటి నరదృష్టి మీపై ప్రభావం చూపదు.
ఆర్థికంగా బాగుంటుంది. ఈ పరిహారం వ్యాపార స్థలాల్లో కూడా చేసుకోవచ్చు. వ్యాపార స్థలంలో చేస్తే వ్యాపారం వృద్ధి చెందుతుంది. అది కూడా ఆదివారం రోజునే చేయాలి. అప్పుడే చేసిన పరిహారానికి ఫలితాలను పొందుతారు. పసుపు పరిహారం ఆదివారం రోజున చేస్తే మీకు ఉన్న కష్టాలు, కన్నీళ్లు అన్నీ కూడా తొలగిపోతాయి. ఒకవేళ మీరు కూడా ఇలాంటి సమస్యలను, ఇబ్బందులను ఎదుర్కొంటున్నట్లయితే ఆదివారము పసుపుతో ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా చెయ్యండి. ఎంతటి కటిక దరిద్రమైనా సరే, ఎలాంటి సమస్యలైనా సరే తొలగిపోతాయి. మరి తెలుసుకున్నారు కదా ఆదివారం రోజు పసుపుతో ఏ పరిహారం చెయ్యాలో. ఈ పరిహారం పూర్తి విశ్వాసంతో చేసి నరఘోష, నరదృష్టి వంటి చెడు ప్రభావాల నుండి బయటపడండి. కుటుంబంతో ఆనందంగా జీవించండి. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా వృద్ధి చెందడానికి ఈ పరిహారం చేయండి. నరదృష్టి అనేది ఎంత తీవ్రమైన సమస్యో అందరికీ తెలిసిందే. మరి ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పరిహారాలను ఆదివారం రోజున చేసి సకల శుభాలతో, సిరి సంపదలతో ఆనందంగా జీవించండి.